Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే 3 o'clock train దిగానండి. ఇంటికి రాగానే ఇల్లు తుడవడం, క్లీనింగ్ అయితే అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయాను. టైం వచ్చేసేమో 11:30 అవుతుంది. ఇంకా అయితే కుకింగ్ స్టార్ట్ చేయలేదు. మా సారు మా మామయ్య అయితే రాగి జావ తినేశారు. పిల్లలకి ఇంకా టిఫిన్ చేయలేదు. నేను అనుకున్నాను కదా, ట్రైన్ దిగిన రోజు నేను ఇంట్లో చేసే చిన్న చిన్న పనులని మీ అందరితో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కుకింగ్ చేయాలి. మా సార్ నిన్న వెజిటేబుల్స్ తీసుకొస్తారు, అవి ఫ్రిడ్జ్లో సదరాలి. మరి ఇంకెందుకు, నేను ఏం చేస్తానో చూద్దాం రండి. మరి
ఫ్రెండ్స్, ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ పార్ట్ అండి. మీ అందరికీ చెప్పాను కదా, ట్రైన్ దిగగానే నేను చేసిన పనులన్నీ మీతో షేర్ చేసుకుంటానని. మా సార్ అయితే నిన్న నైట్ కూరగాయలు తెచ్చారంట. నేను వస్తున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏముంది, వచ్చాక అదే సదురుకుంటుందని అయితే అట్లా పెట్టేశారండి. ఇంకా నేను కూరగాయలు తీస్తున్నాను. ఫస్ట్ అయితే పెసర్లు తీసాను. అవి నేను స్ప్రౌట్స్గా కానీ దోశకు కానీ యూస్ చేస్తానండి. ఆ తర్వాత వచ్చేసి కార్న్ తీసుకున్నాను, పక్కన పెట్టేశాను అవి కూడా. ఇక్కడ వచ్చేసి మినపప్పు అండి. ఈ మినపప్పు ఇడ్లీ దోశ చేసుకుంటాం కదా, దానికోసం అయితే 1 kg తెచ్చినట్టున్నారు. ఇంతకుముందు మినపప్పు మా అమ్మ పంపించేది, ఇప్పుడు అమ్మ దగ్గర కూడా పప్పు ఏం లేదంట. ఇవి వచ్చేసి వంకాయలండి. చూడండి, Bihar లో వంకాయలు ఇలానే దొరుకుతాయి. ఇవేమో తొందరగా కుక్ అవుతాయి, అంత టేస్ట్ కూడా ఉండదు. దీంతో ఇంకా మసాలా వంకాయ, గుత్తి వంకాయ ఇవి ఏవి చేసుకోరావండి. అసలు చాలా బాధ వేస్తుంది నాకు. వంకాయ పచ్చికారం అంటే చాలా ఇష్టము. వీటితో అయితే ఎప్పుడు వండుకున్నా కూడా టేస్ట్ అంత రాదు. ఆ తర్వాత వచ్చేసి ఎర్రపప్పు అండి. ఇవి వచ్చేసి రాగులు. నేను రాగి దోశ, ఇడ్లీ కూడా చేస్తుంటాను. అందుకని 1 kg రాగులు అయితే మా సార్ తీసుకొచ్చి పెట్టారు. ఆ తర్వాత వచ్చేసి కందిపప్పు అండి, 2 kgs తీసుకొచ్చారు దీన్ని. కందిపప్పు పప్పు చారు చేసుకోవడానికి యూస్ చేస్తాం కదా. ఆ తర్వాత వచ్చేసి శనగలు, నేను స్ప్రౌట్స్ చేస్తాను, శనగల దోశ కూడా చేస్తానండి. అందుకే శనగలు కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కవర్లో ఏముందా అని చూశాను, బెల్లం తీసుకొచ్చారండి. దాన్ని కూడా కవర్లో వేసి అట్లనే పక్కకు పెట్టేశాను నేను. ఆల్రెడీ బెల్లం ఇంట్లో ఉంది, అయినా కూడా మా సార్ తీసుకొచ్చారండి. ఇంకేం కూరగాయలు ఉన్నాయని చూశాను. తర్వాత వచ్చేసి కీర దోసకాయ తెచ్చారు ఆయన, మీకు చూపిస్తాను కదా. ఇది ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ టైంలో తింటారు పిల్లలు. 1 kg వరకు తెచ్చారు. రాగానే ఇద్దరు మామయ్య పిల్లలు మా సార్ కలిసి అందరూ కీర కట్ చేసుకొని తిన్నారండి. ఆ తర్వాత వచ్చేసి నేను కాకరకాయలు తీస్తున్నాను. ఇక్కడ కాకరకాయలు అయితే చాలా తక్కువ రేటు ఉంటాయి. ఎక్కువ కాకరకాయలు దొరికినప్పుడు తక్కువ రేటు ఉంటాయండి. ఇప్పుడు మా సార్ తెచ్చిన ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి 8 రూపీస్ అంట. హాఫ్ కేజీ వరకు తను తీసుకొచ్చారు. నాకు కాకరకాయ పులుసు అయితే నా ఫేవరెట్ అండి. ఆ తర్వాత వచ్చేసి క్యాప్సికమ్ తీసి పక్కన పెట్టాను. ఆ బ్యాగ్లో అయితే వెజిటేబుల్స్ అయిపోయాయి. కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ చూడడానికి అయితే చాలా ఫ్రెష్గా ఉంది, కానీ దీంట్లో చిన్న చిన్న బ్లూ కలర్ పురుగులు ఉన్నాయండి. ఇది వండేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అసలు పట్టుకుంటే చాలా పురుగులు ఉన్నాయండి. నాకు నా మనసు కనిపిస్తుంది కదా ఈ కాలీఫ్లవర్ని పక్కన పడేయాలని. మళ్ళీ మా సార్ చూస్తే తిడతారు.
వేడి నీళ్ళలో వేస్తే పురుగులన్నీ పోతాయి కదా, అందుకని పక్కన పెట్టానండి. తర్వాత వచ్చేసి అల్లం తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి ఏమో బీన్స్. మా కన్నయ్య బీన్స్ అయితే చాలా మంచిగా తింటారండి. దాంట్లో ఏమో ఉందని అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. దాంట్లో పనసకాయ ఉంది ఫ్రెండ్స్. పనసకాయ టమాటో కర్రీ, తర్వాత పనసకాయ కోఫ్తా బిర్యానీ చాలా బాగుంటుందండి. మాకైతే మా ఇంటి ముంగడ చెట్టు ఉంది. ఈసారి అయితే కాయలేదు. ఎందుకు అంటే ఇక్కడ మేకల కోసమని చెట్టు సగానికి కొట్టేసుకున్నారు. అయితే కాయలు అయితే ఏం కాయలేదండి. ఆ తర్వాత వచ్చేసి సోరకాయ తీసుకున్నాను. ఈ సోరకాయ నేను ఎక్కువగా పప్పుచారు చేస్తానండి, పప్పుచారులో తింటాము. తర్వాత వచ్చేసి సోరకాయ పచ్చికారం కూడా వండుతాము. ఇక్కడైతే చిప్స్ తీసుకొచ్చారు కదా, ఈ కవర్కి హోల్ పడింది, అందుకనే జాగ్రత్తగా తీస్తున్నానండి. నేను వెజిటేబుల్స్ చదివేటప్పుడు విషు కన్నయ్య అక్కడిక్కడ తిరుగుతున్నారు, మీరు వాళ్ళనైతే పట్టించుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏ మాటకు ఆ మాట చెప్పాలి, Bihar లో కొన్ని చిప్స్ అయితే బయట నుంచి రావు, ఇంట్లో తయారు చేసి మార్కెట్కు తీసుకొచ్చి అమ్ముతుంటారండి. ఇక్కడ నేను పట్టుకున్న ఈ చిప్స్ ఉన్నాయి కదా, ఇవి టమాటో చిప్స్ అంట. ఇవి ఇంట్లో చేసినవే, మా సార్ అయితే తీసుకొచ్చారండి. ఆ తర్వాత ఇక్కడ పాపడాలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇంట్లో చేసినవే. ఎలా చేస్తారో ఏమో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పట్టుకున్న పాపడాలు అయితే చారులోకి నంచుకొని తింటే చాలా బాగుంటాయండి. ఆ తర్వాత వచ్చేసి వెల్లిపాయలు తీసి అయితే పక్కన పెట్టాను. ఇంకా బ్యాగ్లో అయితే ఎన్ని మునక్కాయలు ఉన్నాయి చూడండి. ఈ మునక్కాయలు ఒక్కటి కూడా లావుగా లేదు. ఇంత సన్నగా తెస్తే పప్పుచారు ఎలా చేస్తాం చెప్పండి. మళ్ళీ ఎన్ని తీసుకొచ్చారో చూడు, ఒక 2-3 కాదు కదా, ఒక 20-30 దాకా ఉన్నట్టున్నాయి. వీటిని తుంచడం కష్టమే, కర్రీలో వండడం కూడా కష్టమే. మునక్కాయలు అంటే కొంచెం లడ్డుగా ఉంటే సాంబార్లో కానీ పప్పులో కానీ వేసుకొని ఈజీగా వండొచ్చు. నేను మునక్కాయలు చూస్తున్నాను కదా, పక్క నుంచి అయితే మా సార్ వచ్చారు. నేను అన్నాను, ఏంటి అసలు ఇంత చిన్నగా తెచ్చావు అంటే, ఏం కాదు, పైనుంచి పొట్టు తీయకుండానే పప్పులో వండు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందని అయితే మా సార్ అన్నారండి. ఇంకా మునక్కాయలు కూడా నేను పక్కన పెట్టేశాను. కానీ ఈ మంత్లో అయితే చాలా లేట్గా దొరికాయండి మునక్కాయలు. ఆ తర్వాత వచ్చేసి టమాటాస్ తెచ్చారు, టమాటాలు కూడా పక్కన పెట్టాను. వెజిటేబుల్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఇవన్నిటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికైతే చాలా యుద్ధం చేయాలి. ఎందుకు అంటే మా ఫ్రిడ్జ్ అయితే చాలా చిన్నగా ఉంటాయండి, ఒక 2 సెల్ఫ్ లాగా ఉంటాయి. పైన సెల్ఫ్లో ఏమో పచ్చళ్ళు అవన్నీ పెడతాను. ఇక కింద సెల్ఫ్లో ఇడ్లీ రవ్వ, కొంచెం చింతపండు, కారము, ఈ కూరగాయలన్నిటిని నెట్టేయాలి. అన్నీ అయితే కొన్ని కవర్లో ఉన్నాయి కదా, అవన్నిటిని అయితే ఇలా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా కవర్లు అయితే యూస్ చేయాల్సిందే. ఇక్కడ కొన్ని కవర్లు అయితే వాళ్ళే ఇచ్చారు, కొన్నిటికి కవర్స్ ఇవ్వలేదు కదా. టమాటోస్ కవర్ కూడా చిన్నగా ఉందని ఇలా నేను బ్లాక్ కవర్లో పెట్టేసుకున్నానండి. కాకరకాయలు కూడా కవర్లో వేస్తే అస్సలు ఖరాబ్ కాదు. వేరే కవర్స్ తీసుకోవచ్చు కదా, ఇవెందుకు యూస్ చేస్తున్నారు అని అంటారు కదా. మా ఫ్రిడ్జ్లో స్పేస్ లేదు, దాన్ని మంచిగా డిజైన్గా అస్సలు నేను ప్రిపేర్ చేసుకోలేనండి. అందుకే ఇలాంటి కవర్లో యూస్ చేసి పెట్టేస్తాను. మునక్కాయలు కూడా ఒక పెద్ద కవర్లో పెట్టేశాను.
ఆ తర్వాత వచ్చేసి వంకాయలు పెడుతున్నానండి కవర్లో. నేను ఇలా వెజిటేబుల్స్ సర్దేటప్పుడు అయితే విషు హెల్ప్ చేస్తుంది, కానీ ఈరోజు వాళ్ళ తాత వచ్చారు కదా, తనతో ఆడుకుంటుందండి. నేను ఆలోచిస్తున్నాను కదా ఇవన్నీ ఎట్లా పెట్టాలి అని. కాలీఫ్లవర్ కూడా కవర్లో పెట్టేస్తాను. కాలీఫ్లవర్ కూడా ఇలా పెట్టడం వల్ల పైనుంచి నల్లగా అవ్వదండి. ఒక 1 వీక్ వరకు మనం ఈజీగా వెజిటేబుల్స్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పనసకాయనైతే తీసుకొని కవర్లో పెడుతున్నాను. ఇది ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా పెట్టొచ్చండి. ఇంకా ఫ్రిడ్జ్లో నెట్టేస్తే అయిపోతుందిగా అని చెప్పేసి దీన్ని కూడా కవర్లో పెట్టేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నిటిని కవర్లో పెట్టేశానండి. ఆ తర్వాత వచ్చేసి పైనుంచి సోరకాయ, ఈ స్వీట్ కార్న్ అయితే ఈరోజు ఈవినింగ్ కాలుస్తాను. ఆల్రెడీ టైం 3 అవుతుందండి. 4:30 కల్లా పిల్లలకైతే కాల్చిస్తాను. ఆ తర్వాత వచ్చేసి పప్పులు ఉన్నాయి కదా, ఈ పప్పులన్నిటినీ నేను పక్కన పెడుతున్నాను. ఇవి నేను డబ్బాలో పోసి పెడతానండి. చూడండి, కందిపప్పు తెచ్చారు, పెసరపప్పు, తర్వాత శనగలు, ఇవన్నీ తీసుకొచ్చారండి మా సార్ అయితే. ఇవి మా 1 వీక్ కూరగాయలండి, 1 వీక్ వస్తుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.